అందరికీ వసంత నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఆ శారదామాతకు మనము మనకు తగ్గట్టుగా దేవాలయాల్లో కానీ మన ఇళ్లల్లో కానీ పూజ చేసుకోవచ్చు. నేను ఇలా చేసుకుని అమ్మవారిని పూజించుకుంటున్నాను. మాణిక్యవీణాముఫలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదైకమాత. మాతా మరకతశ్యామా మాతంగి మరుచాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. ఇట్లా అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నానండి. అభిషేకం చేసుకుని ఆ పుష్పజలాలతో కూడా అభిషేకం చేసుకుంటున్నాను. కొత్త వస్త్రాలు అమ్మవారికి కట్టి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను అనమాట. వరవీణా మృదుపాణి వనరుహలో చనురాణి సురుచిరవం వరవేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభగుణలోలా నిరతి జయాప్రదశీలా వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసీజా సనుజననీ జయ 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 హే. కీబోర్డ్ మీద కూడా ప్లే చేసి చూపిస్తానండి.
గరి పరి సరి సగరి స రి రి స స స ఈ విధంగా నేను కీబోర్డ్ మీద కూడా ప్లే చేసి మీకు వినిపించానండి. అందరికీ మరొక్కసారి ఆ తల్లి ఆ జ్ఞానాన్ని కలిగించి మనందరినీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాను.